ఎట్లా టార్చర్ చేసిర్రా మీరు?
బరాబర్ చేస్తాం రా భయ్.
చేసిర్రా లేదా?
పాపం
అరే ఏం వేసినావు అరే? అరే ప్లీజ్ రా, టైం లేదు రా. అరే ప్లీజ్ రా, టైం లేదు. అరే టైం, అరే ఏం వద్దురా బేదా. వస్తారా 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 వద్దురా. మేము వీడియో ఎన్ని పోయినాం అక్క నీలోఫర్కి.
ఏం వీడియో తక్కువ వీడియో ఫస్ట్ వీడియో ఆపేసి.
అరే అరే అక్క ఉన్నా.
మరి ఏం వీడియో నీకు పనిష్మెంట్ నాకు చెప్పకుండా పోయినందుకు నాకు చెప్పకుండా పోయిండు.
అరే అరే బయట వాళ్ళు తీసుకోపోయినట్టు చేస్తున్నావు అక్క నువ్వు నిజంగా.
ఏయ్ ఇట్రా ఇట్రా.
అరే అక్క వద్దాక వద్దా,
ఇప్పుడు చాలీలో కాదు నరేష్, ఏడికి తీసుకోవాలన్నా నాకు చెప్పు.
ఏడి కాదాక నేను ఇంకోసారి రాను. So welcome back to my channel guys. ఇలా వీడియో వచ్చేసి ఏంటంటే హారిక స్పందన ఈడు ఉన్నారని తెలిసింది. నేను అందరూ అడుగుతున్నారు కమెంట్లో ఇర్ఫాన్ నీలోఫర్ తీసుకో అని చెప్పి. అయితే ఇలా ఏం చేస్తున్నా అంటే ఇమ్రాన్ గిట్ట ఉన్నాడు అనుకుంటా పైన అనుకుండు. అయితే వీళ్ళని ఇద్దరు అన్న ఉన్నారు, ఇద్దరు ఒక ఒకటి ఇస్తా అని చెప్పి నేను వాళ్ళకి చెప్తా. ఒకసారి అయితే ఫోన్ చేద్దాం మాకు. హారికకు స్పందనకు ఫోన్ చేస్తాను. ఇద్దరికి నీలోఫర్ ఆపిస్తా తర్వాత అంటే ఎట్లయినా ఒప్పుకుంటారు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఇర్ఫాన్ అని తెప్పిస్తా అయిపోయి ఇట్లా.
హలో నరేష్ చెప్పు.
హలో అరే ఎడున్నారు?
ఆ అన్న వాళ్ళ ఇంటికాడ.
తెలుసు స్నాప్ చూసినా కానీ ఇప్పుడు ఏం చేయాలో తెలుసా మీరు నాకు ఒక హెల్ప్ చేయాలా?
ఆ నీకా?
నాకే
చెప్పు.
ఇగో ఇర్ఫాన్ ఖాన్ జ్వరం ఎల్లా గల్లీ దాకా వదిలేసి పోరు.
ఆయన
ఎన్నిసార్లు కొట్టిన చావని పావురా నువ్వు.
ఎందుకు?
మీకు సౌ రూపాయలు కొడతా.
ఫస్ట్ కొట్టు, తర్వాతనే దింపుతా.
ఏమంటే సౌ రూపాయలు క్యాష్ ఉన్నాయి, మీరు ఇక్కడికి రాది కావాలంటే.
ఆ, వద్దు వద్దు వద్దు. First online, only online available.
అరే సరే ఆన్లైన్ కొడుతున్నా చూడు వస్తాయి.
కొట్టు కొట్టు కొట్టినాకనే వస్తా.
ఫస్ట్ అయితే ఇన్ని ఇడికి రాగానే కొడతా. వీడియో వీడియో పెట్టినా కావాలంటే చూపిస్తా వీడియోలో.
ఆ, సరే. ఇక దాని నరేష్ కంట ఇది తీసుకో.
జల్దీ రా, గల్లీ కాడికి రారి. వస్తే ఇటు ఉండరా రే, రైట్ రైట్ సైట్. ఇమ్రాన్ విషయం నాకు అర్థమే. ముందే నన్ను కిడ్నాప్ చేసిండు, మళ్ళీ ఈయన ఏం చేస్తున్నాను అంటున్నాడు ఆయన. ఇప్పుడు ఏం చేయ?
గలీజా టేప్తో కట్టే చేసినా నిన్ను.
అదే చూడు ఇప్పుడు ఆయన ఎట్లా భయపెట్టి సో ఈయనతో భయపెట్టి
బూచాడమ్మా బూచాడు బుల్లి పెట్టెలో ఉన్నా.
నువ్వు ఆడు, నువ్వు అటు వెళ్ళిపో, నువ్వు అటు వెళ్ళిపో. ఆ భయా సల్మాన్ ఇగో చిన్న ఇమ్రాన్ ఖాన్ భయ్. ఓ ఇన్న సేమ్ ఉంటాడు ప్రింట్అవుట్. ఇగో చూడు
ప్రింట్ అవుట్
ఫస్ట్ కొట్టు, కొట్టినాకనే ఇస్తాం.
సల్మాన్ హాయ్ బోలో, హాయ్ బోలో, హాయ్ హాయ్ బోలో.
హాయ్ బోల్ బేటా, hi.
Welcome to my channel new student మనోడు.
ఇంకా అవన్నీ రావు, ఇంకా కొత్త కొత్త.
ఏనిగిట హుషారు చేసేసాం కొన్ని రోజులు అలా చూడరు. ఏ ఆజో
అవధియా సల్మాన్, అవధియా అవధియా.
ఏంద్రా రావా రావా?
రా, పైసలు
రాను బొంబాయికి రాను రాను.
కొట్టినాక ఇస్తాడు.
రాడు రాడు రాబాయి.
పైసలు కొట్టు, పైసలు కొట్టి
ఇప్పుడు ఏంది పైసలు కొట్టు.
అరే మీరు ఇటు రారి, లేకరు అన్నలే ఇస్తాడు మళ్ళీ.
పంపుతాం. ఎందుకు ఏడు తీసుకోతున్నావు?
రెండు వేలు కొట్టు బోలో.
ఏమేమో షాపింగ్కి
రెండు వేలు కొట్టు.
రెండు వేలు కొట్టాలా? రెండు వేలు ఎందుకురా, వేలు కొట్టమన్నారా?
అనలే
మళ్ళీ
మేము చెప్పింది బరాబర్ చేస్తాం రా బాయ్.
అరే నాకు ఎట్లా టార్చర్ చేసిర్రా మీరు? చేసిరా లేదా?
ఓ పాపం,
అరే ఏం వేసినావు అరే?
ముగ్గు ముగ్గు తెచ్చుకో, ముగ్గు చేతిలో తెచ్చుకొని ముగ్గేసిండ్రా,
హలో
ఇక అవన్నీ కాదు,
హ్యాపీ ఉండదు కదరా నీకు? నాకెందుకు ఉండదు మచ్చా? లేదురా నీకు సమ్.
అరే ఏంద్రా వేసిండు వీడు?
పైసలు ఇచ్చి
ముగ్గేసిండ్రా.
ఎవరేమన్నారు? అరే ఎవరేమన్నారు? ఎవరేమన్నారు ఇట్లా ఇర్ఫాన్ నేను పోనిమని నీలోఫర్ తీసుకోదామని వచ్చినారా అదే నేను.
ఇగో నన్ను కిడ్నాప్ చేసిండు కదా, నేను బి వీడిని కిడ్నాప్ చేస్తా అని చెప్పు.
చేసిర్తి ఆల్రెడీ.
ఆల్రెడీ తెచ్చిండు నేను కూడా.
ఆల్రెడీ చేసేసిండంట.
అవునా? ఇగో ఇగో ఇర్ఫాన్ ఒకటే మాట. అరే ఇంట్రా బే, పెద్ద గణేష్ పెద్ద
నువ్వురుకా నేనురుకా నీ వెనక నేనురుకా, నువ్వురుకా నేనురుకా నీ
గణేష్ పెద్ద గణేష్ తీసుకోపోతారా బే? పెద్ద గణేష్కి అది ఖైరతాబాద్ ట్యాంక్ బండ్ దగ్గర, ట్యాంక్ బండ్ దగ్గర.
సరే ఆగు ఆగురా, అరే ఆగురా, ప్లీజ్
అరే రే నర్రా బే మన పోదాం. అరే దారా బే, అరే జల్దీ.
నేను రాను రా బోలో,
ఆగురా.
అరే వద్దురా బే,
ఇగో ఈయన తీసుకోబో, ఇగో ఈయన
అరే ఆగురా,
అరే పోరా బే, దారా బే పోదాం. అరే నేను ఆగరా బే, జల్దీ రారా బే, మనం పోదాం నీలోఫర్ పోదాం మంచిగా.
నేను రాను బోలో, నేను రాను,
వద్దు, నేను రాను.
వద్దు ఇంతో నేను రాను.
నేను రాను.
అరే దారా ప్లీజ్ రా,
మొక్కిరా, నువ్వు కూడా మొక్కిరా.
గలీజ్ చేస్తున్నావు ఆడాల ముంగట. అరే నువ్వు మీరు పిచ్చోలా?
ఈడ మొక్కు, అమ్మ మొక్కుతుంది.
రాడ్రా. ఇప్పుడు ఏంది
గణనాయకాయ గణదైవతాయ గణ.
అరే ఇర్ఫాన్ దారే, అరే బంద్ అవుతుందిరా బే నీలోఫరు, దారా బే, దారా బే జల్దీ పోదాం దా.
ఈ గణపతి సెల్ఫ్ రాలే అని
అరే మనం వెళ్ళిపోం, టైం లేదురా, టైం లేదు.
ఏ రాను రా బాయ్ అను, రాను రా బాయ్ అను,
జావ్ బేటా, జావ్
అరే ప్లీజ్ రా, టైం లేదు రా.
రాను.
అరే ప్లీజ్ రా, టైం లేదు.
జావ్.
ఆగురా, దేవుడికి బుట్టు పెట్టున్నా, బుట్టు పెట్టున్నా.
అరే టైం, అరే ఏం వద్దురా బే, దా నువ్వు వేసుకో, బొట్టు పెట్టినావా దా
ఏ అంటే నీ కూడా పెట్టా.
ప్లీజ్ రా. వద్దురా బే నాకు, నేను పెట్టుకున్నా.
ఏరా ఏరా పెట్టున్నా.
నేను ఆ పెద్దగానే దగ్గర పెట్టుకున్నా, టైం బంద్ దగ్గర. నరా రే బండి తీరా దా.
ఇర్ఫాన్ ఐదు వేలు, ఐదు వేలు, ఇర్ఫాన్ ఐదు వేలు,
అరే నువ్వు వద్దు.
ఏ పైసలు లేవురా నరేష్, పైసలు రా.
ఇర్ఫాన్ ఐదు వేలు. అరే పైసలు ఇయ్యాడు వీడు. ఇర్ఫాన్ ఐదు వేలు, ఐదు వేలు.
అరే పైసలు ఇస్తా, పైసలు ఇస్తా కూడా.
అరే
అరే ఇర్ఫాన్ ఎందుకురా అట్లా చేస్తావు?
ఐదు వేలు ఇవ్వను బరాబర్ ఐదు వేలు ఈ రాబాయ్.
అరే ఐదు రూపాయలు లేవురా నాయనా నా దగ్గర. నువ్వు ఐదు
ఈ రాబాయ్ మాకు
ఇస్తా, వాయిస్ వచ్చినాక ఇస్తా. సక్సెస్ఫుల్ కాలే మిషన్.
దావత్.
మీరు పంపేయకపోతే ఆ?
కాబట్టి కాబట్టి
అరే ఇస్తారా, వచ్చినాక ఇస్తా. ఇప్పుడు నేను అడిగే తీసుకోతున్నా షాపింగ్ దా, షాపింగ్ ఉందా?
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకోకు.
ఇప్పుడే
ఇప్పుడే
ఆ, దా పోదాం దా. బండి గిటే
మాకు బి, మాకని చెప్పు.
ఏ బండి గిటే ఇచ్చినారా భయ్? ఏ బండి గిటే ఇచ్చినా.
మాకు మాకు ఇంట్రెస్ట్ లేదా మేము రా మేము
జల్దీ జల్దీ ఎక్కురా భయ్, బండి స్టార్ట్ అయింది. జల్దీ.
రానని చెప్పు, నేను రాను, నాకు ఇంట్రెస్ట్ లేదు.
అరే ప్లీజ్ రా, ప్లీజ్ రా.
ఇంట్రెస్ట్ లేదు.
అరే ప్లీజ్ రా, ఇంట్రెస్ట్ తెచ్చుకోరా బే కొద్దిసేపు.
రాను.
వస్తావా సల్మాన్?
వస్తావా?
అదే ఈడు వస్తాడు కానీ ఎందుకు చిన్నపిల్లని కిడ్నాప్ చేయొద్దు, ఏం చేయాలి?
మళ్ళీ కిడ్నాప్ అంటే ఏం రా నాయనా?
అరే కిడ్నాప్ కాదు, ఆడికి తీసుకోపోతున్నాం.
కిడ్నాప్
ఏ కిడ్నాప్ నాయరే, నీలోఫర్ जा रहे हैं हम.
వద్దు ఇర్ఫాన్ వద్దు.
चाय पी के आएंगे. मम्मी को भी बोला आ जाओ.
ఇదిగోని నరేష్, నరేష్ ఇదిగోని.
ఇద్దరమా?
ఆ, సరే.
నన్ను రమ్మంటున్నా.
ఇద్దరం వస్తున్నాము. వాళ్ళు వేరే బండి మీద వస్తారు, వేరే బండి మీద, వేరే బండి మీద రాపు. ఆ, చలో జాయేంగే, జల్దీ దారా భాయ్, పోయేసేది ఉందా? ఏడు కూర్చో జల్దీ.
దా, మనం పోదాం. మరి పైసలు ఇస్తావా?
ఆ, ఇస్తా దారా.
నేను కూడా వస్తా, నేను ఇంకా కూర్చుంటా.
ఇంకా నువ్వు వేరే బండి ఎక్కిరా.
ఈడ కూర్చుంటా, ఈడ కూర్చుంటా. ఈడ కూర్చుంటా, ఇగో ఈడ ఉన్నా, ఈడ ఉన్నా, ఈడ ఉన్నా.
ఏ పట్టుకో పట్టుకో, మనం పో.
అరే పిల్లల్ని నమ్మక
అరే నీలోఫర్ పోదాం రా. అరే నీలో
వచ్చిందండి వయ్యారి.
నమ్మకం ఏదో చేస్తున్నావు, వద్దురా, భయపడుతుండ్రా.
అరే టైం లేదురా భయ్ ఇర్ఫాన్, వర్షం పడుతుంది.
నీతోనేందిరా బాయ్ బోలో.
నాతోటి
వర్షంలో ఆడతా.
వర్షం దామా ఇప్పుడు ఆడదాం ఆడదాం.
వర్షంలో
ట్యాంక్ బండ్ చూపిస్తా, ట్యాంక్ బండ్. వద్దా? ఏది పోమా? పెద్ద గణేష్ పోం ఖైరతాబాద్ పోమా? దా పెద్ద గణేష్ పోం దా.
పోదు పోదు.
దా, దా, జల్దీ, జల్దీ.
ఆ, నేను ఇన్నా, నేను ఇన్నా.
ఆమె ఇటు వస్తుందా? ఆడదాకా ఇస్తాను. ఈమె ఇటు ఇది చేసేది ఉందర్రా, టార్చర్ చేసి ఇప్పుడు అయిపోయారు.
అరే షెడికి తీసుకోవద్దు.
మా మా డాడీకి చెప్తా.
డాడీకి చెప్తా. గట్టిగా.
ఏ కూర్చోరా కమ్మునా.
అవో కూర్చోరా గమ్మున అంట. కొట్టు కొట్టు, ఎయ్ కొట్టు, ఎయ్ ఎయ్.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా.
మనకి చదువు తప్ప అని ఇంట్రెస్టే.
మా డాడీకి చెప్తా.
చెప్పుకోపోరా బే, ఎట్లా చెప్తావు?
అయ్యో చెప్పుకోపో అంట.
ఆ, చెప్పుకోపో నీ
కొట్టు, ఎయ్ ఎయ్ ఎయ్, టాయిలెట్ టాయిలెట్ టాయిలెట్
వస్తారా వస్తారా వస్తారా, ఏ వద్దురా.
అడిగే నరేష్ క్యారే లడతా రే మేరే సే?
సరే. వెళ్తారే రే.
గట్టిగా.
కొట్టవాడా?
అగో ఏం చేస్తావు అంట. సైలెంట్ గా.
అరే వద్దురా బే, ఓకే.
అరే వద్దురా నాయనా నువ్వు. నా మీద పోయగల.
ఆడ పోయినాక చేద్దాం, ఆడ పోయినాక వచ్చినాం. నన్ను పట్టుకోరా, నీకు దమ్ము వస్తా.
పరుగులు తీ, ఉరకలు వెయ్యి.
పట్టుకున్నా పట్టుకున్నా ఏమి పట్టుకున్నా పట్టుకున్నా ఏమి పట్టుకున్నా ఆ పట్టుకున్నా.
చూద్దాం మారా, రారా పట్టుకోరా.
దొంగ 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 దొంగ
దొరికినావా? దా చాపీతే ఏం తాగుతావు? ఏం తాగుతావురా?
నేను ఇదే.
నువ్వు స్కూల్కి నువ్వు స్కూల్కి పోతున్నావు కదా, జానీ జానీ ఎస్ పాప తెలుగులో వాడు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
జానీ గోని
తెలుగులో రా.
ఓని ఓని జ పాపా.
ఈటింగ్ చక్కర్ నో పాపా.
ఒట్టి చెక్క నో పాపా.
Open your mouth. ఓ కొట్లాడదామంటున్నా నీతోటి.
ఆ కొట్టుకట్టవా?
గట్టిగా
కొట్టుకట్టవాడా?
దమ్ములున్న వాడితోటి పెట్టుకుంటే గతే మోతి.
నక్కురి.
వాళ్ళ నాకే.
अरे नीलोफर है रे, ये चाय शॉप नहीं है, नीलोफर है। पूरा बड़े बड़े लोग आते फिर हम भी बड़े बोलते। तुम भी बड़े?
अरे पीनू तो फिर।
हाँ फिर पीना होता।
बोल हम भी बड़े
तुम बोलो जल्दी, जॉनी जॉनी इस पापा। अरे नको।
गोनी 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 का गोनी पोनी पोनी आप।
तुम बोल ट्विंकल ट्विंकल लिटिल स्टार.
గుమ్మ గుమ్మ గుమ్మ.
అరే ఓ ఇట్లా చేసినావు అనుకో, మొన్న ఎట్లా కిడ్నాప్ చేసినా అట్లా చేస్తాం మళ్ళీ, అర్థమైందా?
ఆ నీకు చేస్తా.
ఓ లేరు మళ్ళా. అరే ఏంద్రా ఇట్లా చేస్తున్నావు?
ఇలా ఇక్కడ చేస్తా.
కొట్టు అయ్యి అయ్యి.
ఏంద్రా మీ డాడీ గిట్ట లేడీడా, భయపడవు.
ఇదేంట్రా అయితే?
రాలిపోయే పువ్వా నీకు రాగాలేదు.
అట్లా కాదురా నీకు, నువ్వు అది తిను, అది తిన్నాక చేస్తాను నీ పని.
మళ్ళీ చూ.
ఖైరతాబాద్ చూపి ఏం చూపించాలి నీకు? సారీ చెప్పేదాకా.
సారీ.
సారీ చెప్తే అయిపోతుందా రా భయ్?
కిసి కిసి.
కిసి కిసి. ఇంకోటి ఇంకోటి ఇంకోటి.
ఇప్పుడు ఏమేమి తింటావు చెప్పు. Order
chai, biscuit, cake, Thums Up ఉంటాయి ఉంటాయి.
cake, Thums Up ఉండదు ఈడ. ఉండదురా, ఉండదురా బే. అంటే
సరే, కౌంటింగ్ ఉంది.
కూల్ డ్రింకా? కూల్ డ్రింక్ అంటే లేదు,
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
కౌంటింగ్ ఏం లేదు.
ఏం లేదు. సో గైస్ ఈయన ఎట్లా చేసేయాల్సి ఇప్పుడు ఈయన ఆగం మొత్తం ఆగం చేసేస్తా. వీళ్ళ డాడీ నన్ను కిడ్నాప్ చేసిండు. వీడిని ఈయన ఎట్లా ఆట పట్టిస్తా అంటే ఈయన టార్చర్ చేసేసి అలా వీళ్ళ డాడీ గిట్ట దొరకదు తీయాలి. వీడు అట్లా మొత్తం పైన కట్టేస్తా ఈసారి అయితే చూడరు. ముఖం చూడు ఎట్లా. ఏ ఉత్తగా అన్నారా భయ్. చాయ్ తాగి గణేష్ జుండికి పోదాం, ఠీకే. ఇప్పుడు ఒక నమ్మనా, ఆడ వచ్చినాక ఆడ ఆడొచ్చినాక ఏంది నేను. సో గైస్ ఆగురా, నేను చెప్తాను నీకు ఎందుకు. నువ్వు చెప్పు మళ్ళీ, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు ఏమన్నా చెప్పు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
ఏం చెప్పినావు? మీ పప్పకి చెప్తావా? చెప్పవా? తినిపి తినిపించి మోసం చేస్తా చిన్న. తిను తిను, మంచిగా ఉంది.
మోసం చేపిస్తాం.
అరే మోసం మోసం అంటే ఆ మోసం కాదురా, మంచి మంచి పని. ఇర్ఫాన్కి మంచి మోసం చేస్తా ఇప్పుడు, తినిపించి ఆగం చేస్తా మొత్తం తినిపించి. అంటే ఆగం అంటే అది అట్లా కాదురా భయ్. మీ డాడీ నన్ను కిడ్నాప్ చేసిండు కదా, అది చెప్తున్నా. నెక్స్ట్ టైం చేస్తాను నన్ను కిడ్నాప్.
చేయను.
చెప్పు ఇడికి వెళ్ళి మీ డాడీ చెప్పు, నరేష్ని కిడ్నాప్ చేయొద్దని చెప్పు.
నరేష్కి కిడ్నాప్ చేయొద్దు.
మంచోడు నరేష్.
ఇద్దరు నరేష్.
అరే రే అన్నా ఓరా నాకు కోనే రేను తుమారా ఫ్రెండే,
ఇడ్లీ ఏడుంటాను?
నీ ఫ్రెండా?
హైదరాబాద్.
తిను.
ఏడా? ఏ స్కూల్లో చదువుతావు నువ్వు?
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
తీసుకోవాలి ఇప్పుడు నిన్ను.
నేను ఇప్పుడే పోయేసి వస్తా, వాష్రూమ్ పోయేసి వస్తా.
ఏమవుతుంది కథ? ఏడా ఏడు ఎత్తుకోపోతే ఇప్పుడు కింద తీసుకోపోతాం మళ్ళా.
దోస్త్ మేరా దోస్త్ తూ హై మేరీ జాన్.
కా కా తిను. ఏమన్నా నేనేమన్నా నిన్ను బోల్తా నరేష్ కో బోల్తా కాओ ఫిర్ కాओ.
ठीक है हाँ बोल तुम बोल
క్యా హువా ఇర్ఫాన్? ఏమైంది? ఏమైందిరా? మరి ఎందుకు అట్లున్నావు?
ఏదో తేడాగా ఉందేంటి?
తిను బిస్కెట్స్. నేనేమన్నా అన్నాడా? ఏమనలే? ఏమన్నావారా?
నేనేమంటానా వాడిని? కుछ तो भी बोला मैं. खाओ जल्दी खाओ, कितना देर खाता वो.
మరి బాయ్ మీ అన్ననా మళ్ళీ?
కాదా కాదా?
ఏమైందమ్మా ఈనాడు చినబోయాడే.
ఎవరైనా ఎవరైనా మీ అన్ననా? ఎట్లా అన్నారా? ఇంతకుముందు లేకుండే కదా, మొన్న నాకు చెప్పలే.
సీక్రెట్ అని చెప్పు.
సీక్రెటా?
ఎత్తుకోయినా.
సో ఇర్ఫాన్ గాని ఇప్పుడు మేము కిడ్నాప్ చేస్తున్నాం. వాళ్ళ డాడీ తెలియకుండా. వాళ్ళ డాడీ గిట్ట రాడు ఇప్పుడు.
కిడ్నాప్ చేస్తుండా? చెప్పు, నువ్వు చెప్పు.
ఎవరు ఎవరు చేస్తారు? నేనేం చేస్తారా? ఆయన చేస్తాడు, నువ్వు ఆయనతో పోతే.
చూసారా సార్ డబుల్ యాక్షన్.
సో గాయస్ మొత్తానికి అయితే ఇర్ఫాన్ కానీ నిలఫర్ తీసుకొని వచ్చేసినాం. ఇక ఇమ్రాన్ ఎట్లా ఫీల్ అవుతారు చూడాలి. ఇక ఇర్ఫాన్ అయితే ఏం సతాంచలే ఈసారి అయితే. ఇర్ఫాన్ గారు మొత్తం టైం పాస్ చేసిండు ఇవాళ మొత్తం.
నువ్వు సతాయించినా అపకాదు సతాయించిన.
నేను ఏం సతాంచలేరా భయ్యా అని.
అవునా, నిజమా?
మొత్తం మంచిగా ఉండే ఇవాళ. इरफान घर को आ गया रे, कैसा लगा तुमको? अच्छा लगा? अच्छा लगा। चलो अब मम्मी भी आ गया, चलो जाओ। कल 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 आगा
ఏడికి తీసుకోవాలా నరేష్? ఏడికి తీసుకోవాలా?
నీలోఫర్కి చెప్పినా ఆరిక ఆరిక చెప్పినా.
చెప్పినావా అసలు నాకు? నాకు ఎవరు చెప్పలే, పిచ్చిదానిలాగా వెతుకుతున్నా నేను అప్పటి నుంచి తెలుసా?
అరే హారిక స్పందన చెప్పినాక,
అన్నకనే చెప్పినావా?
హారిక స్పందన చెప్పినాక చెప్పాను.
వాళ్ళైతే నాకు చెప్పలే. కావాలంటే ఫోన్ చేసి అడుగుతావు మరి. ఏంది నేను ఎంత టెన్షన్ పడుతున్నా. ఏడికి
అరే కొట్టకాక.
జాకే అయితే మమ్మీకి నాకు పోలే సరిగ్గా జాకే అయితే
అరే ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు పోయినావు?
నాతోనే కదా వచ్చిండు.
నీతోనే కాదు నరేష్, ఏంది నీ పిచ్చిదాన్ని కావాలా?
అరే
అన్న నన్ను తిడతాడు తెలుసా? పిల్లల్ని చూసుకోనికి చేతను నాకు చెప్పలేరు ఎవరు.
అరే చెప్పినా మాక చెప్పే కదా పోయినాము.
నేను టెన్షన్ పడి అర్ధ గంట నుంచి వెతుకుతున్నా పిచ్చిదానిలాగా.
అరే irfan పోల్కే రే హారికకు.
కనీసం ఈడనా చెప్పాలా కదా, చెప్పాలా కదా?
అరే కొట్టకాక అనేది కొడుతున్నావు నువ్వు, ఏమైనా ఉంటే అన్నా నాక
వాళ్ళ డాడీకి చెప్పిండ్రా కనీసం?
చెప్పలేము, వచ్చినాక చెప్దామని నాతోనే కదా వచ్చిండు.
నీతోనే వచ్చిండు నరేష్. చెప్పి పోతే నేను ఏమన్నా చెప్పకుండా తీసుకోపోతే కదా టెన్షన్ అవుతుంది.
మరి అరే అక్క ఎట్లా చెప్పాలి అక్క నీకు, ఆయన ఎందుకు కొడుతున్నాక పాపం వాడిని
ఆడికి పది చెప్పినా అంటే వాళ్ళ చెప్పు, నాకు చెప్పి వాళ్ళ కదా అక్క నేను ఇట్లా తీసుకొని పోతున్నా అని చెప్తే అయిపోతుంది.
వాళ్ళ మేము వీడియో ఏంటి పోయినాం అక్క, ఇట్లా నీలోఫర్ తీసుకొని పోయినా.
అదే నాకు చెప్పి పోతే అయిపోతుంది కదా. నేను పిచ్చిదానిలాగా టెన్షన్ పడుతున్నా, ఆడ ఆగరీషుడి దగ్గర ఉండో ఈడుండో అనుకుంటే వెతుక్కుంటూ పోతున్నా. చిన్ననేమో ఫుల్ ఏడుస్తుండు.
మేము వీడియో ఏంటి పోయినాం అక్క నీలోఫర్కి.
ఏం వీడియో తొక్కల వీడియో, ఫస్ట్ వీడియో ఆపేసి.
అరే అరే అక్క ఉన్నా, అరే నువ్వు ఏందాక ఇట్లా కొత్తగా చేస్తున్నావు, మొన్న నుంచే చేస్తున్నా అక్క.
మరి ఏం వీడియో? వీడియో ఏనికి పోయినాం, వీడియో ఏనికి పోయినాం, ఏంది నరేష్ టెన్షన్ తీసుకురా కరెక్టే. చెప్పి పోతే నేను ఏమన్నా చెప్పకుండా పోతున్నా కదా టెన్షన్ అయింది.
అరే చెప్పి, అరే అక్క చెప్పి పోకపోతే ఏమైంది నాకు ఇప్పుడు?
మిమ్మల్ని ఏమన్నాడు, నా మీద తీసాడు అన్న తెలుసా? చెప్పి పోకపోతే నువ్వే తీసుకోయినా, మరి నువ్వు తీసుకున్న విషయం నాకు తెలిస్తే నేను ఏమన్నా కదా నరేష్, తెలియదు కాబట్టి కదా నా పిల్లోడు ఏడిపోయిండో ఎవడెత్తుకోయిండో అని భయం అవుతుంది.
నేనే తీసుకుపోయినా, ఎవరైనా తీసుకుపోయారా బయట వాళ్ళు? అరే నేనైతే హారిక చెప్పినాక నీకు చెప్పమని, ఆమె చెప్పకపోతే అక్క కొట్టకాక, అరే కొట్టకాక ఎందుకు కొడుతున్నావు అక్క నరేష్ తోడు పోయినా అని చెప్పి
కొంచెం కొంచెం కూడా జరుగు, చలో అందరు చలో. కనీసం నాకు చెప్పకపోయినా అన్నకి చెప్పినా నేనేమనకపోతుండే.
అన్న ఇటే చెప్పలే నీకు. నేను స్పందన హారిక స్పందన చెప్పినాక ఏమైనా ఉంటే
అన్న నాకేం చెప్పలేడు, వాళ్ళు ఏరే అసలు వాళ్ళు రానే రాలేడికి.
ఇప్పుడు ఏందాకా ఇప్పుడు
ఏం లేదు, నేను ఏడికి తీసుకున్నా చెప్పి తీసుకోండి నరేష్, కొంచెం చిన్న పిల్లోడుగా భయం అవుతుంది. ఇవాళ రేపు ఓవర్ తీసుకొస్తున్నా అర్థమవుతలే. నేనేమో పిచ్చిదాల్లాగా గ్రౌండ్ మొత్తం వెతుక్కుంటూ కూర్చున్నా, చిన్న కింద వదిలేసి.
దాదా ఇర్ఫాన్
నడు ఇంట్లోకి నడు, ఇంటికి నడు అని చెప్పిన నేను.
ఉండనాక మా ఇంట్లో ఉంటాడు నడవాక. ఏ చల్రా రాడాక ఓని ఇక నువ్వు అట్లా కొడితే ఊరుంటారాక
కొడితే అంటే మరి టెన్షన్ కదా నరేష్ చెప్పు.
టెన్షన్ చెప్పు.
కొడితే నెక్స్ట్ టైం నుంచి చెప్పి పోతాడు ఈడ, ఈయన మీరు చెప్పకపోయినా ఈడని చెప్పి పోతాడు, మమ్మీ నేను అటు పోతున్నా ఇటు పోతున్నాను.
అరే అరే కొట్టకాక కొట్టకాక ఓని అమ్మా.
ఉండు రోడ్ మీద అండు ఈయనే. ఈరోజు నీకు పనిష్మెంట్, నాకు చెప్పకుండా పోయినందుకు, నాకు చెప్పకుండా పోయినందుకు బయటనే ఉండాలి, బయటనే ఉండు.
అరే బయట వాళ్ళు తీసుకోపోయినట్టు చేస్తున్నావాక నువ్వు నిజంగా.
బయట వాళ్ళని కాదు నరేష్, ఇప్పుడు చెప్పి పోతే నేను ఏమనుకుంటుండే చెప్తున్నా కదా ముఖం కింద చెప్పి పోతే అక్క నేను ఇట్లా తీసుకుపోతున్నా వీడియో ఉందని చెప్పి నాకు క్లియర్గా చెప్పి పోతే ఇంట్లో తీసుకుపోతే నేను ఏమనుకుంటా?
మేము సడన్గా పెట్టేసినాం వీడియో.
నేనే
ఇది చెప్పిన హారిక స్పందన చెప్పినా చెప్తారేమో అనుకున్నా, నాకేం తెలుసు.
నువ్వే కాదు
నెక్స్ట్ టైం నుంచి పోవద్దు సరేనా?
చిన్నపిల్లలు కదా భయం ఉంటుంది కదా నరేష్. ఓ పెద్ద ఎన్ని రోజులు రాలే కానీ ఇప్పుడు కొత్త కొత్త వచ్చి తీసుకొని పోతుండు చెప్పని చేయండి.
అరే అక్క చెప్పేవేనాక
మరి ఏంది ఇన్ని రోజులు ఎడిపోయినావు మరి?
నాగ్పూర్ పోయినాక నేను.
నాగ్పూర్ పోయినావు,
అరే బోల్ రా బే ఇర్ఫాన్, బోల్కే పోయినాం చెప్పి పోయినాం కదరా.
కనీసం వీడన్నా ఇంకా నాకు బుద్ధి ఉండాలనా? వీడు చెప్పాలనా?
అరే కొట్టాక ఎందుకు కొడుతున్నావు నువ్వు దాన్ని?
ఇక్కడ నువ్వు వద్దు నరేష్, ఫస్ట్ రోజులో నేను చెప్తున్నా నేను,
అరే పోరా
వదులు. ఏ ఇద్దరు కనీసం వీడనే చెప్పాలనా ఏమని?
పోరా.
అరే మా మమ్మీకి చెప్పు అంటే గాడిద తినడానికి అన్ని అదేంది తినిపిస్తే తినడానికి చేయనికి అన్ని వస్తుందా?
ఆ చిన్న పోరాడు ఏం చెప్తాడాక? అరే
చిన్న పోరాడు ఎందుకు అవుతుంది? అవుతుంది కదా పెద్దగా రాను రాను గాడిదలాగా లేకుండా పోయిండు. ఏ ఇట్రాను ఇట్రాను ఇట్రా.
అరే అక్క వద్దాక కొట్టా
మరి నేను కూడా అట్లనే ఇచ్చిన పిచ్చిదాన్ని పెట్టినా. ఎవరికైనా భయం ఉండదా కొడుకు ఏడికి పోయినా అని? అన్న నన్ను తిట్టాడు, గాలికి వదిలేసినావు అది చేసినావు ఇది చేసినావు అనుకుంటా.
ఉంటుందాక మరి ఇంత ఇంత ఏదాకా చెప్పిన అదే
ఇట్రాను ఇక్కడ వదిలా,
నేనే తీసుకుపోయినాక ఇంకేమన్నా చేసినాడా చెప్పోని?
నువ్వే తీసుకోయినా నరేష్. నేను ఏమంటున్నా నీకు అర్థమవుతలేదు, దిమాకు ఉందా నీకు కొంచెమైనా?
అరే అక్క
నీకేం చెప్తున్నా నేను? ఏదున్నా నాకు చెప్పి, నాకైనా అన్నకైనా. అన్న నేను ఇట్లా నీలోఫర్ తీసుకోతున్నా వచ్చినాక అంటే మీరు ఏడికి పోయిన గంట అంతా పిచ్చోళమైనట్టే కదా మేము.
నేను వచ్చినాక చెప్దాం అనుకున్నాక. సరే అక్క తీసుకో పోరా మళ్ళీ రాని కదా.
మరి నేను ఇప్పుడు అగో మళ్ళీ అట్లంటే మళ్ళీ రానంటే నేనేమో నేనేమైనా తప్పు మాట్లాడినా నరేష్?
ఏ అవుతాక అన్న అంటున్నావు నువ్వు మళ్ళా.
చెప్పు, చెప్పి తీసుకో అంటున్నా
నేనే తీసుకుపోయినా కాక ఇంకోరని తీసుకుపోయారా చెప్పు.
నేను. నేను ఏమంటున్నా, నువ్వు చెప్పి తీసుకో. ఏయ్ నడు, చెప్పి తీసుకోతే నేను ఏమనకపోతుండే, చెప్పకపోతే నేను నాకు కోపం వచ్చింది.
సరే అక్క ఈసారి చెప్పి పోతాలే, నాకేం తెలుసు వాళ్ళు చెప్పిరేమని చెప్పి నేను ఇదైనా. చలో ఇర్ఫాన్ బాయ్,
ఏయ్ నెక్స్ట్ టైం నుంచి చెప్పి వెళ్తా మమ్మీ, సారీ అప్పు
సారీ బోలో.
ఐసు బోలో గట్సే.
కానీ నువ్వు అయితే అన్ని మాటలు అనేసినావు కదా అక్క నన్నైతే.
అన్ని మాటలు అంటే నాకు కోపం వస్తే మరి నరేష్ నా ప్లేస్ నుండి ఆలోచించు నరేష్.
అరే కోపమా అంతగానమా అక్క మరి
ఇప్పుడు ఇది ఇర్ఫాన్ బయటకు పోతే తిట్టాడు అన్న,
తిడతాడు
మరి ఇప్పుడు ఏడికి పోయినా ఇప్పుడు నరేష్ తీసుకోయినా అంటే నేను గమ్మున ఉంటా ఇంట్లో తెలిస్తే.
అక్క. ఇక్కడ మన నీ తప్పులే నా తప్పులేదు అక్క. నేను హారిక స్పందనకి చెప్పిన అరే చెప్పుర్రి ఏమైనా ఉంటా అని చెప్పి, వాళ్ళు చెప్పకపోతే నేనేం చేయాలి చెప్పాక?
నువ్వు వాళ్ళకి చెప్పి పోయినా అని అంటున్నావు, ఫోన్ చేయి.
నువ్వు చేయక.
వాళ్ళు నాకు చెప్పినా లేదా నువ్వు అడుగు, నేనే చేస్తా ఇప్పుడు.
సరే
నాకు చెప్పినా లేదా అడుగు. నేను కావాలని చేస్తారా నరేష్? నాకు ఏమైనా పగనా మీ మీద?
ఏం లేదాక.
హలో అక్క.
హలో అరే నేను మీకు చెప్పి ఇవ్వలేదా?
ఆ నరేష్, నాకేం తెలియదు, ఫోన్ పెట్టే.
ఏ
నాకెప్పుడు చెప్పినా నువ్వు?
చెప్పలే.
ఏ-
ఏ హారిక, ఓ వీడియో ఉంది నేను చూపిస్తామని అర్థమైందా నీకు? చెప్పి పోలే ఇర్ఫాన్ని తీసుకోబోతున్నావు అని.
తీసుకోవద్దా అని చెప్పినావు.
ఆ, మరి నువ్వు ఫోన్ చేసి చెప్పలే అక్కకి?
తీసుకోపోయినావు. చెప్పలే.
ఎందుకు చెప్పలే?
అన్నావు కదా.
కా టెన్షన్ పడుతుంది తెలియదు హారిక నీకు?
ఏవో మా మీద వేసుకున్నావు మెల్ల దొంగ అని.
ఆ? అక్క వాళ్ళు యాక్టింగ్ చేస్తురాక నేను చెప్పిన వాళ్ళకి.
ఏం యాక్టింగ్ చూ నాకు చెప్పనే చెప్పలేదు.
ఇక వాళ్ళు చెప్పకపోతే నేనేం చేయాలి చెప్పాక?
ఇప్పటి నుంచి ఆలీలకు కాదు నరేష్, ఏడికి తీసుకోవాలన్నా నాకు చెప్పు.
ఏడి కాదాక నేను ఇంకోసారి రాను.
అట్లా అంటేనే ఇట్లా అంటే చెప్పి పోతే చెప్పి అనడం తప్పు.
ఏ వద్దాక. ఏ రైట్ బాయ్.
అంతేనా?
చలో రైట్ బాయ్.